ఇలాంటి రైస్ బ్యాగ్స్ మనకి అందరి ఇంట్లో ఉంటాయి. ఇంతకుముందు మన వీడియోలో ఇదే రైస్ బ్యాగ్తో ఒక లాండ్రీ బ్యాగ్ అయితే రెడీ చేసాం కదా. ఇప్పుడు ఇదే రైస్ బ్యాగ్తో ఇంకొక మంచి యూస్ఫుల్ టిప్ చూపిస్తాను. నేను ఇలాంటి రైస్ బ్యాగ్ తీసుకున్నాను. ఇది వన్ సైడ్కి మాత్రమే, టూ సైడ్స్కి కాదు. కట్ చేసి ఇలా వన్ సైడ్ బ్యాగ్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ బ్యాగ్ సైజుకి సరిపోయేలాగా ఏదైనా ఒక క్లాత్ తీసుకోవాలి. ఏ క్లాత్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు మనం క్లాత్ తీసుకున్న తర్వాత బ్యాగ్ పైన పెట్టేసుకొని ఇలా చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. క్లాత్ ఈ సైడ్లకి మాత్రము ఫోల్డ్ చేసి మనకి అంచులు దారాలు బయటకు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసి టూ సైడ్స్కి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత అంచులో నాలుగు సైడ్లకి క్లాత్ను బ్యాగ్ను జాయిన్ చేస్తూ కుట్టు వేసుకున్న తర్వాత రైస్ బ్యాగ్ని డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా కార్నర్లో ఫోర్ ఫోర్ ఇంచెస్ పొడవు ఫోర్ ఇంచెస్ అడ్డము ఫోర్ ఇంచెస్ చూసి ఇలా మార్క్ చేసుకోండి. రెండు సైడ్లకి ఇలాగే పెట్టేసుకోండి. రెండు అంచులకి రెండు మార్క్స్ ఇలా పెట్టుకోవాలి. నాకు ఇక్కడ నేను తీసుకున్న క్లాత్ సరిపోలేదండి, అందుకని నేను మధ్యలో ఒక జాయింట్ అయితే వేసుకున్నాను. మెషిన్ అందరికీ అందుబాటులో ఉండదు కదండి, అప్పుడు కూడా మనం దీన్ని ఇంకోలాగా రెడీ చేసుకోవచ్చు. మనం లాండ్రీ బ్యాగ్ ఎలా అయితే రెడీ చేసుకున్నామో అలాగే మిషన్ వాడకుండా ఈ ఫోల్డింగ్స్ అన్నిటి మీద నుంచి స్టాప్లర్తో పిన్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఈ దీనికి మాత్రము మిషన్ మీదనే స్టిచెస్ వేసుకుంటున్నానండి. మనం లాండ్రీ బ్యాగ్ అయితే స్టాప్లర్ యూజ్ చేసే అంత రెడీ చేసుకున్నాం కదా. మీరు కావాలంటే మిషన్ లేని వాళ్ళు అలా కూడా రెడీ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాండ్రీ బ్యాగ్ మేకింగ్ వీడియో మన ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. అస్సలు మనకి సూది దారము మిషన్తో పనే లేదండి, ఈజీగా అయిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్లో మనకి లాండ్రీ బ్యాగ్ రెడీ అయిపోతుంది. మనం అంచులకి కట్ చేసుకున్న దగ్గర ఇలా రెండు సైడ్లకి చేతులతో పట్టుకొని ఇలా లాగి ఇక్కడ కుట్ట వేసుకోవాలి. చూడండి, నేను రెండు అంచులు పట్టుకొని ఇలా లాగితే మనకి స్ట్రేట్గా వస్తుంది. దానిపైన నుంచి రెండు కుట్లు వేసుకోండి, రెండు సైడ్లకి అలాగే వేసేసుకోండి. దీన్ని మనం ఇంట్లో మల్టీపర్పస్లా వాడుకోవచ్చండి. ఇప్పుడు అన్ని జాయింట్లు కుట్టు వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రివర్స్ తీసుకుంటే మనకి ఇలా వస్తుంది బ్యాగ్. నేను తీసుకుంది ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ అండి. మీకు కొంచెం పెద్దగా కావాలంటే ఫిఫ్టీ కేజీస్ బ్యాగ్ తీసుకొని మీరు చేసుకోండి. ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా నాలుగు ఇంచుల క్లాత్, దీని నుంచి మనం హ్యాండ్ పట్టీలు ఇలా రెడీ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని లోపలికి క్లాత్ రెండు ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టేసుకొని బ్యాగ్కి సైడ్లకి ఇలా పెట్టేసుకోవాలి.
అంతే, మన బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కావాల్సినవి ఏదైనా కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. ఇలా బట్టలు పెట్టుకోవచ్చు, పిల్లల మెడిసిన్స్ అవి యూజ్ చేసుకోవచ్చు, కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు అండి. మనకు రైస్ బ్యాగ్ ఉంది కాబట్టి కిందికి మనకి ఏది ఆయిల్ అయినా ఏదైనా జిడ్డైనా కూడా లోపలే ఉండిపోతుంది, మనకు బయటకు వచ్చి ఇంకా అంటదు. సిరప్స్ అయినా మన కిచెన్లో ఏదైనా థింగ్స్ పెట్టుకున్నా కూడా మనకి ఏం కాకుండా ఉంటుంది. ఇలా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనకి ఖర్చు లేకుండా మనకి ఇష్టం వచ్చినట్టుగా ఇలాంటి ఆర్గనైజింగ్ ఏదైనా కూడా మనమే రెడీ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. ఇంతకీ మీకు ఈ బ్యాగ్ నచ్చిందా? నచ్చితే మన వీడియోస్ని ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.